ప్రసవం తర్వాత చాలామంది బరువు పెరిగిపోతుంటారు. వ్యాయామం చేయడానికి శరీరం సహకరించడం లేదని బాధపడతారు. అయితే కొందరు డెలివరీ తర్వాత పెరిగిన పొట్టను తగ్గించుకోవడానికి కఠినమైన వ్యాయామాలు చేయడానికి రెడీ అవుతుంటారు. ఇలా చేయడం వలన ప్రయోజనాల కంటే దుష్ప్రభావాలే ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. Pregnancy తర్వాత వేగంగా శరీరాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, ఫిట్గా ఉండటానికి కఠినమైన వ్యాయామాల కంటే కూడా ముందు సున్నితమైన ఎక్సర్సైజులు చేయాలి. ఇందులో భాగంగా మొదట నడకతో ప్రారంభించాలి. వంగినట్టుగా కాకుండా నిటారుగా నడవటం మంచిది. క్రమం తప్పకుండా చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వలన అధిక బరువు, నిద్రలేమి, ఒత్తిడి వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వలన రాత్రి సమయంలో మంచి నిద్ర పడుతుంది. ఇది మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అంతేకాదు, ప్రసవం తర్వాత చాలామంది మహిళల్లో నడుం నొప్పి, కాళ్ళ నొప్పులు వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. వీటికి వ్యాయామం ఒక్కటే మందు. ఈ మందును సరైన మోతాదులో వినియోగిస్తే ఫిట్నెస్ సాధించడం పెద్ద కష్టమేమీ కాదని అంటున్నారు నిపుణులు.